కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ఆశ్రయం. రచన సింహ ప్రసాద్. కిట్టూ అలికిడి వినిపించలేదు. వంట చేస్తున్న దానినల్లా చేతిలోని పని వదిలేసి గబగబా హాల్లోకి వెళ్ళాను. లేడు. గదిలో చూశాను, అక్కడా లేడు. ఇప్పటిదాకా బొమ్మలతో ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంతలో ఎటు వెళ్ళాడబ్బా? ఇంట్లోంచి బయటికి వెళ్ళే అవకాశం లేదని తెలిసినా ఆతృతగా వెతికాను. బాల్కనీలో కనిపించిన దృశ్యం చూసి అప్రయత్నంగా నా కాళ్ళు ఆగిపోయాయి. రెండేండ్లు నిండని కిట్టు చిన్నగా నవ్వుతూ ఏదేదో మాట్లాడేస్తున్నాడు. వాడి భాష అర్థమైనట్లు ఇట్నుంచి అట్నుంచి వయ్యారంగా తిరుగుతుంది ఊర పిచ్చుక. పిచ్చుక కాదు, పిచ్చుక పిల్లే. ఇప్పుడిప్పుడే రెక్కలార్చుకుంటున్నట్లు ఉంది. బూడిద రంగుతో ముచ్చటగా ఉంది. మురిపెంగా ఎగుస్తుంది. చప్పుడు చేయకుండా వారి మూగ విన్యాసాలు చూస్తుండిపోయాను. పిచ్చుక ఆహారం కోసం లోపలికెళ్ళి గుప్పెడు బియ్యం గింజలు తెచ్చి వేశాను. బెదిరి పైకెగిరి మళ్ళీ వాలి బెదురు చూపులు చూస్తూనే ఒక్కొక్క గింజ తినసాగింది. కిట్టు నా వంక అభినందనపూర్వకంగా చూశాడు. ఆనందోత్సాహంతో చేతులూపాడు. ఏదేదో చెప్పేయసాగాడు. వాణ్ణెత్తుకుని ముద్దులు కురిపించాను. వాణ్ణి లోపలికి తీసుకెళ్లాలని చూశాను గాని రానని మారాం చేశాడు. వాడితో పాటు నేను ఆగిపోయాను. కడుపు నిండాక ఆనందంతో కాబోలు రెండుసార్లు అటూ ఇటూ తిరిగి రివ్వున ఎగిరెళ్ళిపోయింది. మా ఇంటి పక్కనే గల తుమ్మ చెట్టుకు వేలాడుతున్న పిచ్చుక గూడులో కెళ్ళిపోయింది. కిట్టు అబ్బురంగా చూశాడు, చూపించాడు. పిచ్చుక చెప్పాను. కిచ కిచకిచ పిచ్చుక కిచకిచ. కాసేపు మాకదో ఆట అయిపోయింది. వాడి సంబరం చూసి పొంగిపోయాను. మా అపార్ట్మెంట్ పక్కనే గల సుమారు ఎకరం స్థలం రకరకాల చెట్లతో మహావృక్షాలతో నిండి చిన్న సైజు అడవిలా ఉంటుంది. ఎన్నెన్నో రకాల పక్షులు అక్కడ నివసిస్తున్నాయి. రాత్రివేళ భయం అనిపించినా పగలెంతో హాయిగా ఉంటుంది. పచ్చదనం కనువిందు చేస్తుంది. చక్కని గాలి, ఫ్యాన్ అవసరం రానివ్వదు. దాని యజమాని అమెరికాలో ఉంటాడట. అంచేత కాబోలు రియల్ ఎస్టేట్ వారి దృష్టి దాని మీద పడలేదు. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో సాయంత్రం వేళ పక్షుల గోల భరించలేక విసుక్కునేదాన్ని, చికాకు పడేదాన్ని. మరో ఇంటికి మారిపోదామని కోరాను కూడా. కానీ భాస్కర్ ఒప్పుకోలేదు. పగలంతా ఆహారం కోసం తిరిగి తిరిగి వస్తాయి. క్షేమంగా తిరిగొచ్చినందుకు ఆనందంతో పలకరించుకుంటాయి, సంబరంతో గెంతుతాయి. ఆ ధ్వనుల్లోని స్వరస్యాన్ని, సంగీతాన్ని ఆస్వాదించాలి. కానీ కాకి గోల అని ఈసడిస్తే ఎలా చెప్పు? నీకో నమస్కారం. ఊరికే తేనె తుట్టని కదిపాను. నవ్వాను. నెలల వయసులో ఉండగానే ఎప్పుడైనా కిట్టు సాయంత్రం వేళ ఏడిస్తే అలా బాల్కనీలోనికి తీసుకెళ్లేదాన్ని. టక్కున ఏడుపు మాని విపరీత నేత్రాలతో పచ్చని చెట్ల వంక, రంగుల పూల వంక చూసేవాడు.
తర్వాత తర్వాత బూచోడు అంటూ దయ్యాల్లా జుట్టు విరబోసుకున్న చెట్ల వంక చూపుతూ భయపెట్టాలని చూశాను కూడా. వాడేమో అదేదో జోకైనట్లు నా ముఖంలోకి చూసి మరీ నవ్వేవాడు. మా వారు ఆఫీస్ నుంచి రాగానే పిచ్చుక వృత్తాంతం వివరించాను. ఆయన కూడా బాల్కనీలోకెళ్ళి పిచ్చుకగూడు చూశారు. నా చిన్నప్పుడు మా ఊళ్ళో చెట్లకి ఎన్నెన్ని పిచ్చుకగూళ్ళుండేవో చెప్పలేను. ఎటు చూసినా పిచ్చుకల కిచకిచలే వినిపించేవి. పిచ్చుకగూడు అల్లిక ఓ ఇంజనీరింగ్ ఫిట్ అనుకో. గూడు లేక పిల్ల జారి పడిపోకుండా లోపల చక్కని ఏర్పాటుంటుంది. బాల్యాన్ని నెమరువేసుకుంటూ అన్నారు భాస్కర్. పల్లెల్లో వడ్లు పండుతాయి గనక ఆహారానికి కొరత ఉండేది కాదు. పట్నాల్లో ఎలా బతుకుతాయి పిచ్చుకలు? అడవుల్లో, ఎడారుల్లో, మనుషులుండని ప్రదేశాల్లో ఉండవు తెలుసా? మనుషులతో బాటే ఉంటాయి. మనుషులుండే చోటే మసులుతాయి. కానీ పాపం ఈ కాంక్రీట్ జంగిల్లో ఇమడలేకపోతున్నాయి. కాలుష్యము, పురుగు మందులు, మైక్రోవేవ్ టవర్లు వాటిని బతకనివ్వడం లేదు. దూరంగా తరిమేస్తున్నాయి. ధాన్యాల ధరలు ఆకాశంలో ఉంటున్నాయి. మనుషులకే తిండి గింజలు లేవు, ఇంకా వాటికేం దొరుకుతాయి? ఆ రాత్రి మా చిన్నారి కిట్టుకి స్వప్నంలో ఎన్ని హరివిల్లులు కనిపించాయో, మరెన్ని కోయిలలు కలలోకి కనిపించాయో ఏమో గాని నిద్రలో నవ్వుకున్నాడు. తనలో తాను మురిసిపోయాడు. మర్నాడు లేస్తూనే బాల్కనీలో కెళ్ళిపోయి పిచ్చుకగూడు వంక తదేకంగా చూడసాగాడు వాడి ఫ్రెండ్ కోసం. ఎలా చూస్తున్నాడో చూడండి. పిల్లలకి ప్రకృతిలోని ప్రతిదీ వింతగా ఉంటుంది, ఆకర్షిస్తుంది. ప్రకృతిని మించిన బడి లేదంటారందుకే. మీకు చెప్పానా, రోజూ తులసి కోటకి నీళ్లు పోసి దన్నం పెట్టుకుంటాను కదా, వాడు గ్లాసుతో నీళ్లు తెచ్చి పోస్తున్నాడండి. భాస్కర్ సలోచనంగా చూసి తల పంకించారు. నిన్న వచ్చిన సమయానికి పిచ్చుక మళ్ళీ వచ్చింది. సందేహం లేదు, నిన్నటి పిచ్చుకే. దాన్ని చూసి కేరింతలు కొట్టాడు. నన్ను బియ్యం పెట్టి దగ్గరికి లాక్కెళ్ళి బియ్యపు గింజలు తన చిట్టి చేతులతో పట్టుకొచ్చి మరీ వేశాడు. పిచ్చుక తింటుంటే పరవశించిపోయాడు. సాయంత్రం భాస్కర్ ఆఫీస్ నుంచి వస్తూ 4 పూల కుండీలు, గులాబీ అంట్లు తెచ్చాడు. వాటిని బాల్కనీలో అమర్చి నీళ్లు పోశాం. కిట్టు ఆసక్తిగా చూశాడు. అల్లరి చేయకుండా బుద్ధిగా ఇంతింత కళ్ళతో గమనిస్తూ ఉండిపోయాడు. పిచ్చుక రోజూ వస్తుంది. తనంతట తానే బియ్యపు గింజలు వేస్తున్నాడు. కిచకిచ అంటూ తప్పెట్లు కొడుతున్నాడు. గులాబీ మొక్క మొగ్గ తొడిగింది. విప్పారిత నేత్రాలతో వింతగా చూశాడు కిట్టు. మొగ్గ పువ్వుగా వికసించింది. పరమానందపడిపోయాడు. అదో అత్యద్భుతంగా ఉంది వాడికి. నాకు మా వారికి మళ్ళీ మళ్ళీ చూపించాడు. ఇంటికొచ్చిన వారి చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి మరీ చూపించి బ్రహ్మానందపడిపోతున్నాడు.
పిచ్చుక, గులాబీ మొక్కలు కిట్టు నేస్తాలయ్యాయి. గింజలేయడం, నీళ్లు పోయడం వాడి దినచర్య అయిపోయింది. పిచ్చుక కూడా కిట్టుని వదలడం లేదు. రోజూ చొరవగా వస్తుంది. వాడి దగ్గర వాలుతుంది. పట్టుకో అంటూ కవ్విస్తుంది, నవ్విస్తుంది. కిట్టులో కొత్త ఉత్సాహం, ఉత్తేజం వెల్లివిరియడం చూసి ముక్కున వేలేసుకున్నాం నేను, మావారు. దానికి వీడికి ఏదో జన్మల బంధం ఉన్నట్టుంది అన్నారాయన వారి అనుబంధం చూసి. పిచ్చుక పిల్లకి బుజ్జిగాడు అని పేరు పెట్టాను. కిట్టు మాత్రం కిచకిచ అని వ్యవహరిస్తున్నాడు. మెల్లగా అది మా ఇంటి మెంబర్ అయిపోయింది. ఎంత చొరవగా ఇంట్లోకి వస్తుంది, చనువుగా వ్యవహరిస్తుంది. ఏవో ధాన్యపు గింజలు వేయటమే కాక చిన్న గిన్నెలో నీళ్లు పోసి పక్కన పెడుతున్నాం. ఒక్కొక్కసారి దానితో పాటు ఒకటో రెండు పిచ్చుకల్ని తీసుకొస్తుంటుంది. అవి నిలకడగా ఉండేవి కావు. దాంతో బుజ్జిగాడు వాటి మీద కోప్పడి పంపేసేవాడు. రాను రాను నాకు విసుగొచ్చింది. బుజ్జిగాడు బాల్కనీని కంగాలి చేసేస్తాడేమోనని భయం. కిట్టుగాడు దాని ధ్యాసలో పడి పిట్టలు, మొక్కలు, పచ్చదనం, పువ్వులు అంటూ పనికిరాని పిచ్చిలో పడటం నచ్చలేదు. టీవీలో 3-4 ఏండ్ల పిల్లలు ఎంచక్కా డ్యాన్స్ చేసేస్తున్నారు, పాడుతున్నారు, రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుకు రావాలంటే ప్రతి క్షణాన్ని ప్రయోజనాత్మకంగా మలుచుకోవాలి. కిట్టుని ప్లే స్కూల్లో వేసేద్దామండి భాస్కర్తో అన్నాను. అప్పుడే ఎందుకులే, ఎదురింటి వారమ్మాయి వీడితోటిదే. అప్పుడే ABCDలు నెంబర్లు చెబుతుంది తెలుసా? పరిసరాల గురించి తెలుసుకోవలసిన వయసులో క్లాస్ రూమ్లో బంధిస్తానంటావేమిటి?
గొప్పవాడవ్వాలంటే ఇప్పటి నుంచే అన్ని రకాల శిక్షణలు ఇప్పించాల్సిందే. చదువు కన్నా జ్ఞానం గొప్పది, డబ్బు కన్నా దయా దానం గొప్పవి. ఆయన వంక పిచ్చిగా చూసి ముఖం తిప్పేసుకున్నాను. 2 రోజుల దాకా మాట్లాడలేదు కూడా. ఒక రోజున బుల్డోజర్ల రోద, మనుషుల గోల, కోత యంత్రాల కర్కశధ్వని వినిపించింది. హడలిపోతూ బాల్కనీలోకి పరిగెత్తాను. మా ఇంటి పక్కనున్న చెట్లన్నీ పెల్లగిస్తున్నారు. పెద్ద పెద్ద చెట్లు కూలుతున్నాయి. పక్షుల గూళ్ళు కూలిపోయాయి. చెట్లని ఆశ్రయించి ఉన్న పక్షులన్నీ అరుస్తూ కాక వికలయ్యాయి. ఆ బీభత్స దృశ్యం చూసి కిట్టు ఏడుపందుకున్నాడు. గబుక్కున్న వాణ్ణి ఇంట్లోకి తీసుకుపోయి బాల్కనీ వైపు తలుపులు మూసేశాను. అమ్మ కిచ అంటూ బాల్కనీ వైపు చూపిస్తూ ఏడుస్తున్నాడు. అబ్బే కిచకిచకేం కాదురా, ఇంకో గూడు ఉంటుంది. కళ్ళల్లో పెట్టుకుని చూడటానికి దానికి అమ్మ ఉంది కదరా కన్నా. ఎన్నో చెప్పాను, ఎంత అర్థమైందో తెలీదు.
కానీ ఆ రాత్రంతా ఉలికి పడుతూనే ఉన్నాడు. లేస్తూనే బాల్కనీలోకి వెళ్ళాలని చూశాడు కిట్టు. తలుపులు తీయనందున సాధ్యం కాలేదు. నా చీర పట్టుకు లాగాడు. వారించాను. గోల చేశాడు. విసుక్కున్నాను, కోప్పడ్డాను. ఏమనుకున్నాడో ఏమో తిన్నగా వెళ్ళి వాళ్ళ నాన్న ముందు బుంగమూతి పెట్టు కూర్చున్నాడు. ఏమైంది నాన్న? కిచా కిచా బాల్కనీ వైపు చూపిస్తూ అన్నాడు. బాల్కనీలోకి తీసుకెళ్ళొద్దు, తట్టుకోలేడు. వంటింట్లో నుంచే అరిచాను. ఇవాళ కాకపోతే రేపైనా తెలియాల్సిందేగా అంటూ వాణ్ణెత్తుకుని తీసుకెళ్లారు. మంత్రించినట్లు అడవి మాయమైంది. యంత్రాలు గోతులు తవ్వుతున్నాయి. అది చూసి భాస్కర్ సైతం డీలా పడ్డారు. కడుపు తరుక్కుపోతుంది అంటూ లోపలికి వచ్చేశారు. ఎన్ని చెట్లు, ఎన్ని పక్షులు, ఎంత చల్లగాలి. పిచ్చుక గూళ్ళు కూడా ఆగి కిట్టు మొహంలోకి చూశాను. దిగులుగా ఉన్నాయి వాడి కళ్ళు. ఇంకా ఆ ఊసెత్తొద్దు, బెంగ పెట్టుకుంటాడు అన్నారాయన. బుజ్జిగాడు మరి రాడంటారా? వచ్చే అవకాశం తక్కువ. ఎన్ని రకాల పక్షులుండేవి, అవన్నీ నిరాశ్రయులై ఎక్కడికెళ్ళి పోయాయో పాపం. గద్గదమైంది ఆయన స్వరం. నాకు దిగులుగానే ఉంది. గుండెనెవరో ఉక్కు హస్తంతో నలుపుతున్నంత బాధ. నగరాలు విస్తరిస్తున్నాయి, కానీ మనసులు కుచించుకుపోతున్నాయి బాధగా అన్నారు భాస్కర్. కిట్టు బాల్కనీలోకి వెళ్ళటం లేదు. మొక్కలకి నీళ్లు పోయటం లేదు. పక్కనే భారీ కట్టడం ఊపిరి పోసుకుంటుంది. దాని తలుపు దుమ్ము ధూళి వల్లనో యంత్రాల వేడి పొగల వల్లనో ఏమో మళ్ళీ గులాబీ మొక్క మరో పువ్వు పూయలేదు. పచ్చగా ఎదగనూ లేదు. ఒకనాటి పచ్చని ప్రదేశాన్ని కాంక్రీటు స్లాబ్లు ఆక్రమించుకోవటం చూడలేక బాల్కనీలోకి వెళ్ళటం తగ్గించేశాం.
భాగవతము దశమ స్కందం పూర్వభాగం తృణవర్తోపాఖ్యానం. కృష్ణీ చేష్టితముల వెనక ఒక గొప్ప మర్మం దాగి ఉంటుంది. దానిని ఎవరు అర్థం చేసుకోగలరో వాళ్ళకి జీవితంలో పరిష్కారం లభిస్తుంది. ఒక ఉత్తమమైన దిశానిర్దేశం జరుగుతుంది. అటువైపుగా ప్రయాణించడం చేత వారు మనుష్య జీవితంలో చేరుకోవలసిన గమ్యంను చేరుకుంటారు. కథా శ్రవణం చేత కూడా భాగవతం మనిషిని ఉద్ధరిస్తుంది. పరీక్షిత్తు శుకమహర్షి చెప్పిన బాహ్యకథనే విన్నాడు. విని మోక్షమును పొందాడు కదా. జీవితంలో అసలు భాగవతం వినడం కానీ చదవడం కానీ చాలా గొప్ప విషయములు. భాగవతమును విన్నంత మాత్రం చేత కానీ జీవితం కొన్ని కోట్ల జన్మల తర్వాత ఒక మలుపు తిరిగింది అని లెక్క. ఒకనాడు నందవ్రజంలో పక్కన రోహిణి ఉండగా యశోద సంతోషంగా కృష్ణ పరమాత్మని ఒడిలో కూర్చోపెట్టుకుని ఆనందంగా ఉంది. హఠాత్తుగా ఒళ్ళో ఉన్న కృష్ణుడు చాలా బరువైపోయినట్లుగా అనిపించాడు. పర్వత శిఖరం ఒడిలో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది. పిల్లవాడు ఇంత బరువుగా ఉన్నాడేమిటి అనుకుని పిల్లవాడిని పక్కన దింపింది. అక్కడికి కంసుడు పంపిన ఒక రాక్షసుడు వచ్చాడు.
అతని పేరు తృణవర్తుడు. అతడు పెద్ద సుడిగాలి రూపంలో వస్తున్నాడు. ఆ రావడంలో దుమ్ము పైకి లేచిపోయింది. ధూళి కన్నులలో పడిపోయింది. ఇంతకు పూర్వము ఎప్పుడూ అసలు కష్టం అంటే ఏమిటో తెలియని శ్రీమన్నారాయణుని అవతారమైన చిన్ని కృష్ణుని కళ్ళల్లోకి ధూళి పడిపోయింది. అందరూ కన్నులు మూసి వేసుకొని ఏమైంది అని చూసే లోపల ఆ రాక్షసుడు చిత్రంగా కృష్ణ పరమాత్మను అపహరించి తీసుకుపోయాడు. కేవలం కృష్ణుణ్ణి అపహరించడమే అతని లక్ష్యం. ఆవర్తము అంటే త్రిప్పడం. గిరగిరా తిప్పుతూ కృష్ణుణ్ణి ఆకాశంలోకి తీసుకువెళ్ళిపోయి ఆ పిల్లవాడిని చంపి కింద పడేయాలని అతని ఉద్దేశం. సుడిగాలి గుండ్రంగా తిరుగుతూ ముందుకు నడుస్తుంది. గుండ్రంగా తిరుగుతూ కృష్ణుణ్ణి తనతో పాటు పైకెత్తుకుని వెళ్ళిపోయింది. రాక్షసుడు శ్రీ చిన్ని కృష్ణుణ్ణి ఎత్తుకు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అలా ఎత్తుకు వెళ్ళిపోతున్నప్పుడు రాక్షసుడు కృష్ణుణ్ణి పైకి తీసుకువెళ్ళిపోతుంటే కృష్ణుడు తన చిన్న చిన్న చేతులతో రాక్షసుడి కంఠమును గట్టిగా పట్టేసుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. ఎవ్వరూ చెయ్యలేని పనిని తను చేస్తున్నాను కదా అని రాక్షసుడు సంతోషిస్తున్నాడు. కృష్ణుడు నెమ్మదిగా బరువు పెరిగిపోవడం ప్రారంభించాడు. ఈ బరువుకి వాడు క్రింది పడిపోవడం మొదలుపెట్టాడు. ఇంత బరువుగా ఉన్నావేమిటి, వదులు వదులు అని అరవడం ప్రారంభించాడు. పట్టుకుంటే వదలడం పరమాత్మకుండదు. ఆనాడు బాణం కొడితే త్రిపురములు ఎలా పడిపోయాయో గట్టిగా కంఠమును పట్టుకుంటే పైనుంచి తృణవర్తుడు అలా కింద పడిపోతున్నాడు. పెద్ద రాళ్ల కుప్ప మీద పడిపోయాడు. అలా పడిపోవడం వలన రాక్షసుని శరీరం ముక్కలైపోయింది. కృష్ణుడు అలా పడిపోయిన రాక్షసుని శరీరం మీద పడుకొని మరలా ఏమీ తెలియని వాడిలా చక్కగా ఆడుకుంటూ అమ్మ కోసం చూస్తున్న వాడిలా దొంగ ఏడుపు ఏడుస్తూ పాకుతున్నాడు. తల్లి చూసింది. ఏమీ తెలియని వాడు, భక్తుడైన వాడు, పరమాత్మను నమ్ముకున్న వాడికి ప్రమాదం ముంచుకు వస్తే ఈశ్వరుడే ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తుణ్ణి తను రక్షించుకుంటాడు. ఇక్కడే ఈ తృణవర్తోపాఖ్యానంలో యశోద రాక్షసుని కళేబరం మీద పడిపోయి ఉన్న చిన్ని కృష్ణుణ్ణి తీసుకుని భుజం మీద వేసుకుని ఒక విషయంను విజ్ఞాపన చేసింది. ఈ పద్యము గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు ప్రత్యేకించి తెలుసుకోవలసిన పద్యం. గత జన్మంబులనేమి నోచితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ చింత రాత్రింబొద్దు పుచ్చితిమో, సత్యములేమి పలికితిమో, ఏ సిద్ధ ప్రదేశంబు ద్రొక్కితిమో, ఇప్పుడు చూడగంటిమిచ్చట కృష్ణ కృష్ణ.